Hi friends, welcome to my channel. నిప్పుల గుండం మీద వల్లిని నడిపించి భాగ్యానికి ఊహించని షాక్ ఇచ్చిన నర్మద. నిజంగానే నర్మద వల్లిని నిప్పుల గుండం మీద నడిపించిందా? అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. భద్రావతి ఇక విశ్వాతో అంటూ ఉంటుంది, నువ్వు భాగ్యానికి ఫోన్ చేసి వెంటనే గుడి దగ్గరికి రమ్మని చెప్పు. మనం వేసుకున్న ప్లాను అమలు చేయడానికి మనకి ఇది కూడా మంచి అవకాశమే అని భాగ్యానికి రమ్మని చెప్పి విశ్వానికి చెప్తూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడే ఇక విశ్వ అయితే భాగ్యానికి ఫోన్ చేసి రమ్మని చెప్తాడు. అందరూ కూడా ఇక గుడికైతే వెళ్తారు. వెళ్ళేసరికి అక్కడ భాగ్యం అయితే ఉంటుంది. భాగ్యాన్ని చూసి వల్లి అయితే షాక్ అయిపోతూ, ఏంటమ్మా నువ్వెందుకు వచ్చావు ఇక్కడికి అని అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక ఏం చేయమంటావే, ఆ భద్రావతి ఇక్కడికి రమ్మని ఫోన్ చేసింది, లేకపోతే తన డబ్బులు తనకిచ్చేయమని నన్ను బెదిరిస్తుంది, అందుకే వచ్చాను అని అంటూ ఉంటుంది భాగ్యం. బావగారు ఇప్పుడు మీ ఆరోగ్యం ఎలా ఉంది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఇప్పుడు బానే ఉంది బావగారు అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. అప్పుడే ఇక సరేలేండి, మనం తర్వాత మాట్లాడుకునే విషయాలు చాలా ఉన్నాయి, ముందు పండగని చేసుకుందాం సరదాగా అని రామరాజు అంటూ ఉంటాడు. ఇదేటే భాగ్యం, మళ్ళీ మనం మాట్లాడుకోవాల్సినవి చాలా ఉన్నాయని రామరాజు గారు ఏంటో అలా అంటున్నారు. కొంపదీసి మొన్న ఎక్కడి నుంచి ఆపేశారో మళ్ళీ అక్కడి నుంచి మొదలు పెడతారా ఏంటి? మొన్నంటే గుండెపోటు వచ్చిందని కవర్ చేశాను, ఇప్పుడు మళ్ళీ గుండెపోటు అంటే మనం ఏదో నాటకం ఆడుతున్నట్టు ఖచ్చితంగా తెలిసిపోతుంది అని అంటూ ఉంటాడు ఆనందరావు అయితే. రేపటి గురించి తర్వాత ఆలోచిద్దాంలేయ్యా, ముందు ఈ రోజు గురించి ఆలోచించు అమ్మడు, ముందు బతుకమ్మ ఆట మొదలు పెట్టండి అని అంటూ ఉంటుంది భాగ్యం. ఏంటి పిలవని పేరంటానికి ఎందుకొచ్చారు అని అడుగుతూ ఉంటుంది నర్మద అయితే. అప్పుడే ఇక నర్మద అన్న మాటకి భాగ్యం అయితే, అంటే మొన్న ఈయనకి బాగాలేదు కదమ్మా, అందుకని గుడికి వస్తే ప్రశాంతంగా ఉంటుందని వచ్చాము అని అంటూ ఉంటుంది భాగ్యం. నీ కథలు స్టోరీలు నాకు చెప్పొద్దు అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఇక్కడికి మళ్ళీ ఏదో ఒక చెత్త ప్లాన్ వచ్చి ఈ బతుకమ్మలో మాకు సంతోషం లేకుండా చెయ్యాలని ఏదైనా ప్లాన్ చేసావా? నీ వల్ల ఏదైనా సమస్య వచ్చిందా? ఈసారి మాత్రం నిన్ను ఆషామాషీగా వదిలిపెట్టను అని నర్మద అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే, ఏంటి తెగరెచ్చిపోతున్నావు, ప్రతిసారి మా వాళ్ళనంటే నేను ఊరుకుంటాననుకుంటున్నావా అని వల్లి అయితే నర్మదని తిడుతూ ఉంటుంది. అప్పుడే ఇక ప్రేమ వచ్చి, అక్క వీళ్ళ సంగతి ఇలా కాదు, మనం వీళ్ళ సంగతి తర్వాత చూద్దాం పద అంటూ ప్రేమ అయితే నర్మదని పక్కకి తీసుకువెళ్తుంది. చూసావా అమ్మా, ఆ నర్మదకి ఎంత అలుసైపోయామో, ప్రతి విషయంలోనూ మనల్ని బెదిరించేస్తుంది అని అంటూ ఉంటుంది వల్లి అయితే.
అప్పుడే ఇక భాగ్యం అయితే ఆ నర్మద గురించి తర్వాత ఆలోచిద్దాం, ఈ భద్రావతి వాళ్ళు వచ్చారా అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక భద్రావతి అయితే వస్తుంది. ఇక భద్రావతి తన కుటుంబాన్ని తీసుకురావడం చూసి ఎంతో సంతోషపడుతూ ఉంటారు ప్రేమ వేదవతి ఇద్దరు కూడా భద్రావతిని చూసి. కానీ భద్రావతి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. తరువాత ఇక భద్రావతితో చాటుగా భాగ్యం అయితే మాట్లాడుతుంది. నన్ను అర్జెంటుగా ఇక్కడికి ఎందుకు రమ్మన్నారు అని భాగ్యం అంటూ ఉంటే, మీకు పది లక్షలు ఎందుకు ఇచ్చాను? రెండు కుటుంబాలు కలపడానికి, మా విశ్వాకి అలాగే రామరాజు చిన్న కూతురికి ఇద్దరికి కూడా ఇద్దరిని ఒకటి చెయ్యాలని మీ అమ్మాయికి పని అప్పు చెప్పాం కదా, ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది భద్రావతి అయితే. అప్పుడు ఇక భద్రావతి అన్న మాటకి మా అమ్మాయి కూడా ప్రయత్నిస్తుంది. అంత ఈజీగా ఎలా అయిపోతుంది? రెండు కుటుంబాలు భద్రశత్రువులా ఉంటారు. అప్పటికప్పుడు పెళ్లి సంబంధం మాట్లాడేసి పెళ్లి కుదుర్చుకోవడానికి మీ మధ్య అంత సఖ్యత లేదు కదా, మెల్లిమెల్లిగా ప్రయత్నిస్తుంది. అందులోనూ రామరాజు చిన్న కూతురు చాలా మొండిది. అసలు మా అమ్మాయి ఏం చెప్పినా పూసగుచ్చినట్టు ఇంట్లో వాళ్ళకి చెప్పేస్తుందట. మరి ఆచిచూచి ముందుకెళ్ళాలి కదా అని భాగ్యం అయితే అంటూ ఉంటుంది. అప్పుడే రామరాజు భాగ్యం భద్రావతితో మాట్లాడడం చూస్తాడు. ఇక చూసి, ఏంటి ఇక్కడేం చేస్తున్నావు చెల్లెమ్మ అని రామరాజు, ఈవిడితో ఎందుకు మాట్లాడుతున్నావు నువ్వు, ఏమంటుంది అని అడుగుతూ ఉంటాడు రామరాజు. అప్పుడే భాగ్యం అయితే, ఏం లేదు, మీరు ఎలా ఉన్నారు, మీ ఆయనకి గుండె నొప్పి వచ్చింది కదా అని అడుగుతున్నారు అన్నయ్య గారు అని అంటూ భాగ్యం అయితే, వాళ్ళకి మాకు పడదని, వాళ్ళు మాకు శత్రువులని మీకు తెలుసు కదా, వాళ్ళతో మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, ఇంకెప్పుడు కూడా వాళ్ళతో మాట్లాడొద్దు, మాట్లాడినట్టు కనిపిస్తే మాత్రం ఊరుకునే ప్రసక్తే లేదు అని రామరాజు అయితే భాగ్యానికి వార్నింగ్ ఇస్తాడు. అమ్మో, ఈయన మాట్లాడితేనే ఇంతలా తిడుతున్నాడు, ఇప్పుడు వీళ్ళ అమ్మాయికి వీళ్ళ మేనల్లుడికి పెళ్లి చేయడానికి వల్లియే వారధిగా ఉందంటే ఇంకే ఏం చేస్తాడో, గన్ను పెట్టి షూట్ చేసేస్తాడేమో, ఇప్పుడు ఏం చెయ్యాలి అని భాగ్యం అయితే ఆలోచించుకుంటూ ఉంటుంది. ఇంతలో ఇక ప్రేమ అయితే నర్మదని, అక్క ఇట్రా నీకోటి చూపిస్తాను అంటూ ప్రేమ నర్మదని తీసుకువెళ్తుంది. అటు చూడక్క అని అంటూ నిప్పుల గుండం వైపు చూపిస్తుంది. ఎవరైనా కోరికలు తీరకపోతే అలాగా నిప్పుల గుండంలో నడుస్తారంట కదా, కష్టాలు పోవాలన్నా కూడా ఆ నిప్పుల గుండంలో నడుస్తారట. మనం ఒక ప్లాన్ చేద్దాము, ఇప్పుడు వల్లీని ఆ నిప్పుల గుండం మీద నడిపిద్దాము, చేసిన పాపాలన్నా పోతాయి అని అంటూ ఉంటుంది ప్రేమ. ఏం మాట్లాడుతున్నావు ప్రేమ అని అనగానే, అవునక్క నేను చెప్పింది కరెక్టే, ఇప్పుడు వల్లి అక్కని ఆ నిప్పుల మీద నడిపిద్దాము అని అంటూ ఉంటుంది ప్రేమ. అలా ఎలా ఈజీగా ఒప్పుకుంటుంది? ఒప్పుకోదు. అందులోనూ వాళ్ళమ్మ కూడా వచ్చింది, వాళ్ళమ్మ కూడా ఏదో ఒక సాకు చెప్తుంది అని అంటూ ఉంటుంది నర్మద. ఏం లేదక్క, పద వెళ్దాం అని పంతులు గారి దగ్గరికి వెళ్తారు. పంతులు గారి దగ్గరికి వెళ్ళి అప్పుడే ప్రేమ నర్మద పంతులు గారికి చెప్తారు. సరేనమ్మా అలాగే నేను చెప్తానులే అని అంటూ పంతులు గారు రామరాజు దగ్గరికి వెళ్తాడు. రామరాజు దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటాడు, చూడండి రామరాజు గారు, అది ఎంతో పవిత్రమైన నిప్పుల గుండం. ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోయినా, ఆస్తులు అవన్నీ కూడా కోల్పోయినా, ఏదైనా కోరిక తీరకపోయినా ఆ నిప్పుల గుండంలో నడిస్తే ఖచ్చితంగా వాళ్ళ కోరిక తీరుతుంది అని అంటూ పంతులు గారు చెప్తారు. ఈ మధ్యనే విన్నాను, మీ పెద్ద కోడలు గారి ఆస్తి అంతా కూడా పోయిందంట కదా, కాబట్టి మీ పెద్ద కోడల్ని వాళ్ళ అమ్మా నాన్న ఆస్తి తిరిగి రావాలని నిప్పుల గుండంలో నడిపించండి. ఆ పరమేశ్వరుడి దయ వల్ల తనకి మొత్తం ఆస్తి మళ్ళీ తిరిగి రావచ్చు, ఏమీ చెప్పలేము, భగవంతుని లీల అలాంటిది అని అంటూ ఉంటాడు పంతులు గారు. ఆ మాట విని అప్పుడే ఇంకా నిప్పుల గుండం మీద వాళ్ళ అమ్మా నాన్న పెద్దవాళ్ళు కదా, అందులోనూ వాళ్ళ నాన్నకి కూడా ఆరోగ్యం బాగోలేదు అని అంటూ ఉంటాడు రామరాజు. అందుకే మీ కోడల్ని నడిపించమని చెప్తున్నాను, ఇది చాలా విశేషమైన రోజు అంటూ పంతులు గారు ప్రేమ నర్మద వేసిన ప్లాన్ ప్రకారం చెప్తారు. అప్పుడే ఇక రామరాజు అయితే వల్లిని పిలుస్తాడు. అమ్మ వల్లి, మీ అమ్మ వాళ్ళు కష్టాలు మొత్తం కూడా తొలగిపోవాలంటే పంతులు గారు ఒక పరిహారం చెప్పారు, మీ అమ్మ వాళ్ళ ఆస్తి మొత్తం తిరిగి వస్తుందట అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక రామరాజు అన్న మాటకి అప్పుడే ఇంకా చెప్పండి మావయ్య గారు, ఏ పరిహారం చెయ్యాలి, ఏ పరిహారం చేస్తే మా అమ్మ వాళ్ళ ఆస్తి తిరిగి వస్తుంది, ఆస్తి తిరిగి వస్తుందంటే నేను ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నాను అని అంటూ ఉంటుంది వల్లి అయితే. ఇక నిజం తెలియక వల్లి అయితే మాట ఇచ్చేస్తుంది. ఇక వల్లి అలా మాట ఇచ్చిన తర్వాత అప్పుడే రామరాజు అయితే, ఏం లేదమ్మా, ఒక్క ఐదు నిమిషాల్లో ఆ నిప్పుల గుండం నువ్వు దాటాలి అంతే అని రామరాజు అంటాడు. ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక భాగ్యం అయితే, అయ్యో అన్నయ్య గారు, నిప్పుల గుండంలో నా కూతురు ఎలా నడుస్తుంది, అసలే అయ్యి చూసారా ఆ నిప్పులు అడుగు పెడితే చాలు తోలు ఊడొచ్చేసేలా ఉన్నాయి, అలాంటి నిప్పుల్లో వల్లి ఎలా నడుస్తుందండి, మాకు ఆస్తి రాకపోయినా పర్వాలేదు, వల్లి మాత్రం దాంట్లో నడవదు అని అంటూ ఉంటుంది భాగ్యం అయితే. అదేంటి పిన్ని గారు అలా అంటున్నారేంటి, మీ ఆస్తి మీకు తిరిగి వస్తే వల్లీకే కదా మంచిది, ఎంత ఒక ఐదు నిమిషాలు గబగబా అలా పరిగెత్తేస్తే ఆ నిప్పుల గుండం అనేది అయిపోతుంది, ఎంతోసేపు కాదు అని అంటూ ఉంటుంది నర్మద.
చందు బావగారు మీరైనా వల్లి అక్కకి చెప్పండి అని అంటూ ఉంటే, అవును వల్లి, నువ్వు ఓపిక చేసుకొని అలా నడువు సరిపోతుంది అని అంటూ ఉంటాడు. మీ అమ్మ వాళ్ళ ఆస్తి రావడం కోసం ఏదైనా చేస్తాను, ఎంత కష్టమైనా భరిస్తాను అని అన్నావు కదా, ఆ నిప్పుల గుండంలో నడు అని అంటూ ఉంటాడు చందు అయితే. ఇక చందు మాటకి కూడా ఇక ఏం చెయ్యాలో అర్థం కాదు వల్లికి. ఇక భాగ్యం వంక చూస్తుంది. ఇక భాగ్యానికి కూడా ఏమీ ఐడియా రాదు. అప్పుడే ఇక తప్పదక్క, నువ్వు నిప్పుల గుండంలో నడవాల్సిందే, కర్మ ఎవరిని ఊరికినే వదిలిపెట్టదు కదా అని అంటూ ఉంటుంది నర్మద అయితే. ఏంటమ్మా అన్నావు అని రామరాజు అంటూ ఉంటే, అదే మావయ్య గారు ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నారో వాళ్ళ అమ్మ వాళ్ళు, అందుకనే కదా ఈ జన్మలో ఇన్ని కష్టాలు పడుతున్నారో. అందుకనే కర్మాలు కర్మలు పాపాలు తొలగిపోవాలంటే ఇలాంటి పరిహారాలు చెయ్యాలని చెప్తున్నాను అని నర్మద అంటూ ఉంటుంది. అంటే ఇదంతా ఈ నర్మద ప్లానే అనమాట. ఏం చెయ్యాలి భగవంతుడా అంటూ ఇక వల్లి అయితే నిప్పుల గుండం దగ్గరికి వెళ్తుంది. నువ్వే కాపాడాలి భగవంతుడా అంటూ ఇక నిప్పుల గుండంలో గబగబా పరిగెత్తుతుంది వల్లి అయితే. ఇక వల్లి కాళ్ళు అంటుకుపోతూ ఉంటాయి నిప్పుల్లో. అప్పుడే ఇక బయటికి వచ్చి అమ్మో నా కాళ్ళు కాలిపోయాయి అబ్బో అంటూ ఇక విలవిల లాడిపోతుంది వల్లి అయితే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.